శ్రీ ధనలక్ష్మీ మహత్య కథ ప్రారంభం. ధనం మూలం ఇదం జగత్ అన్నది సత్యము, శాశ్వతము. ఈ జగత్తులోని ప్రతి కదలికకు, ప్రతి కర్మకు ధనమే మూలం. ధనము లేక ఆహారం లభించదు. ధనము లేక సేవ చెయ్యలేము. ధనము లేక జీవితం క్షీణిస్తుంది. అందుకే సమస్త జనులు శ్రీ ధనలక్ష్మీదేవిని ఆరాధించాలి. ఆమె దయతోనే సంపద, సౌభాగ్యం, సుఖం లభిస్తాయి. ఆమెను పొందినవాడు నిజమైన కలవాడు. ఒకప్పుడు ఒక మేధావి బ్రాహ్మణుడు తన చేతిలో దానపు సంచితో గ్రామం నుండి గ్రామానికి తిరుగుతూ ఉండేవాడు. ఆ దానపు సంచిలో కొంత బియ్యం, కొంత నాణెములు, కొంత శ్రద్ధతో కూడిన దైవభక్తి ఉండేవి. ఒకసారి రాత్రివేళల్లో అటవీ మార్గంలో వెళ్తున్నప్పుడు కొందరు దొంగలు అతన్ని అడ్డగించారు. వారు అణిచి కత్తులు చూపుతూ అన్నారు, ఏమంటావు బాబూ, నీ సంచిలో ఉన్న డబ్బు మూట మాకు కావాలి, లేదంటే నీ తలపై నుండి తలనే తీసుకుంటాము, ఏదో ఒకటి ఇవ్వాలి. ఆ మేధావి ప్రశాంతంగా నవ్వి మృదువుగా అన్నాడు, దొంగలారా, నాకు తలవద్దు, దానిని మీరు తీసుకోండి. దొంగలు ఆశ్చర్యపోయి అడిగారు, అదేంట్రా, తల ఇచ్చేస్తావా, చనిపోతావుగా? మేధావి చిరునవ్వుతో చెప్పాడు, మీకు కూడా తలలు ఉన్నాయి కదా, అయినా మీరు డబ్బు కోసం దొంగతనం చేస్తున్నారు. అంటే బతికే ఉన్నా ధనం లేకపోతే బతుకులేదు అన్నమాట. కాబట్టి తలకంటే ధనమే ప్రధానమని మీరు మీరే నిరూపించారు. దొంగలు కొద్దిసేపు మౌనమైపోయారు. వారి మనస్సుల్లో ఆ వాక్యం విద్యుత్తులా మెరిసింది. ధనమే ప్రాణం, ధనమే శక్తి, ధనమే గౌరవం అని వారు గ్రహించారు. మేధావి వారిని చూసి చివరగా అన్నాడు, అయితే ధనాన్ని ఇవ్వగలది ఎవరూ? శ్రీ ధనలక్ష్మీదేవి తప్ప మరెవరూ కాదు. ఆమెను స్మరించిన వారికి ధనం దొరుకుతుంది. దొంగతనమో మోసమో అవసరముండదు. దొంగలు అతని పాదాలకు నమస్కరించి తమ తప్పును గుర్తించి ఆ రాత్రి నుంచి ధనలక్ష్మీదేవిని ఆరాధించడం ప్రారంభించారు. ఇదే ధనలక్ష్మి మహత్యం. ధనం సరిగ్గా వాడితే అది ధర్మానికి సాధనము, తప్పుగా వాడితే అది అధర్మానికి శాపము. ధనలక్ష్మీదేవి అనుగ్రహం పొందినవారు ధనవంతులు మాత్రమే కాక దాతృత్వం కలిగిన మహనీయులవుతారు. ఇంకా రెండు పెద్ద కథలు ధనలక్ష్మీదేవి ఉన్నాయి. అవి ఎడిటింగ్లో ఉన్నాయి. మీకు టూ డేస్లో వీడియో అప్లోడ్ చేస్తాము. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరికీ అష్టలక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మీ ancient siblings. Like us.